నమస్కారం, అందరికీ స్వాగతం అండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నవగ్రహాల స్థితిగతులు ఎలా ఉన్నాయో, ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు అందిస్తున్నాయో ఈ విషయాలు తెలుసుకుందామండి. ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తానండి. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూసిన వారైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. యాక్చువల్గా ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో ఈ వీడియో ద్వారా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మకర రాశి వారు జన్మ రాజాధిపతి శని. ఏడున్నర సంవత్సరాల శని దూరం అయిపోతుందండి మీకు. ఏడున్నర సంవత్సరాల పాటు మిమ్మల్ని మీరు ఆ శని ప్రభావం నుంచి మీకు విడుదల లభిస్తుంది అనమాట. విడుదల అనేది మీకు ఇప్పుడు చాలా సంతోషం కలిగించే, అంటే మీకు వసంత పంచమి తర్వాత మీకు అంటే ఫిబ్రవరి తర్వాత నుంచి మిమ్మల్ని శని వదిలేస్తాడండి. మీరు ఇప్పుడు కొంచెం రియలైజ్ అయ్యే సిచ్యువేషన్ అండి. ఇప్పటికైనా మీరు కొంచెము మీకు ఈ ఏడున్నర సంవత్సరాల్లో ఒకసారి మీ జీవితాన్ని ఒకసారి తిరిగి చూసుకుంటే ఎవరైనా మీకు సహాయం చేశారో, ఎవరెవరు మిమ్మల్ని మోసం చేశారో, మీరు ఎక్కడ పడిపోయారో, పడ్డప్పుడు మిమ్మల్ని ఎవరు ఆదుకున్నారో వాళ్ళందరికీ మీరు కృతజ్ఞత భావం తెలుపుకునే సమయం అండి. మీరు ఉగాది తర్వాత నుంచి మీరు చాలా మీకు మీ ఏ జన్మలో చేసుకున్న పుణ్యమే మీకు కలిసి వస్తుందండి. మీరు మీకు గత జన్మ మీకు గతంలో ఎవరైతే ఏడున్నర సంవత్సరాలు మీకు ఎవరైతే సహాయం చేశారో, ఎవరైతే మీకు చేదోడు బాధగా ఉన్నారో వాళ్ళందరికీ మీరు thanks చెప్పుకునే అవకాశం అండి. ఈ మకర రాశి వారికి ఎక్కువ ఈ శ్రవణ నక్షత్రం వాళ్ళకి వీళ్ళు కొంచెం థ్యాంక్స్ఫుల్నెస్ ఉండదండి. వీరు ఎప్పుడైనా వేరే వేరే వెళ్ళిపోతుంటే దాంట్లోకి దీంట్లోకి జంప్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ధనుసు నక్షత్రంలో ఉన్న వాళ్ళకి కూడా అలాగే ఉంటుందండి. కాబట్టి మీరు కొంచెం thanks చెప్పుకోవటం వల్ల ఏంటంటే మీకు ఆ శని ప్రభావం పూర్తిగా తొలగిపోతుంది. మీరు కృతజ్ఞత తెలుపుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ మీరు జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సింది, మీకు కష్ట సమయంలో ఎవరైతే తోడుగా ఉన్నారో, ఎవరైతే మనవారు అని మీకు ఈజీగా ఏడున్నర సంవత్సరాలు మీకు ఒక అవగాహన అయితే వచ్చి ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం శత్రువును దూరంగా ఉంచుకొని మీ నమ్మిన వాళ్ళని మీరు థ్యాంక్స్ఫుల్గా ఉంటూ మీరు వాళ్ళ వాళ్ళు వాళ్ళని చక్కగా చూసుకునే అవకాశం మీకు ఇప్పుడు దేవుడు ఈ రూపంలో మీకు అనుగ్రహిస్తున్నారు అనమాట. వసంత పంచమి అవుతున్న వెంటనే మీకు ఇలాంటి శని ప్రభావం తొలగిపోతుందండి. మీరు గురువు దాటంటే ఒక ఇంట్లో నుంచి ఒక ఇంట్లోకి జంపులు చేస్తున్నప్పుడు మీకు ఈ సంవత్సరం ఏంటంటే గురు ప్రభావం వల్ల కొంచెము ధైర్యము, స్థిరాస్తులు ఇవి కలిగే అవకాశం ఎక్కువ ఉంటుందండి. మీరు ఏదైనా సాధించే మీరు ఏదైనా పట్టుదలతో సాధించాలని మొండి మొండితనాన్ని కూడా కలిగిస్తాడండి. ఇది అంతా చేస్తున్నారు కాబట్టి గురువు మీకు ఒక స్థానం నుంచి వేరే స్థానానికి వెళ్ళిపోవటం వల్ల పంచంలో ఈ పంచ ఈ పంచమి ఈ పంచమి తర్వాత వసంత పంచమి తర్వాత గురువు ఆరో ఇంట్లోకి వస్తున్నాడు అనమాట.
ఎవరైతే మీరు ఎవరికైతే మీరు యాటిట్యూడ్ చూపించి ఉంటారో వాళ్ళు మీకు శత్రువులుగా అవుతారు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని ఆదుకున్నప్పుడు మీరు కూడా వాళ్ళని ఆదుకునే అవకాశం మీకు కలిగించినప్పుడు మీరు నువ్వు రా మీ వాళ్ళ కష్టంలో మీ కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ కష్టంలోకి మీరు వెళ్ళినప్పుడు వెళ్ళ వెళ్ళలేకపోయినప్పుడు వాళ్ళు మీకు ఎలాగంటే ఆటోమేటిక్గానే శత్రువులుగా పరిగణించబడతారనమాట. ఎందుకంటే ఇక్కడి నుంచి మీకు గురువు అనేది స్థానం మార్పిడి వల్ల మీకు కొంచెం కష్టం అనేది కలిగిస్తారు. అదే మీరు కృతజ్ఞతా భావంతో ఉండటం వల్ల మీకు ఎలా ఉంటుందంటే ఈ సంవత్సరం అంతా మీకు చాలా ఆనందాలతో ఉంటుందన్నమాట. ఎక్కడైనా నిజమైన శత్రువులు ఎక్కడి నుంచి ఉన్నారంటే మన గురించి తెలుసుకొని మన చుట్టూ ఉండు మన మర్మం అంతా తెలిసిన వాడు వాడే నిజమైన శత్రువు అండి. మనకి మన యొక్క రహస్యాలు తెలుసుకున్న వాళ్ళే మనకి శత్రువులు అవుతారండి. కాబట్టి అప్పుడు వాడే శత్రువు అవుతాడు. కాబట్టి మీరు ఈ సంవత్సరం మకర రాశి ఉన్న బలమైన శత్రువులు తయారవుతారు కూడా అండి. శత్రువులు తయారవ్వకుండా మీరు జాగ్రత్త పడే పడాలండి. ఇంకా మిగతా అన్నీ మీకు చాలా మీకు కొంచెం అనుకూలమైన స్థిరాస్తులు కానీ వీటన్నిటి మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. కాకపోతే ఇంకొకటి మైనస్ ఏంటంటే మీకు బలమైన శత్రువులు శత్రువులు తయారయ్యే అవకాశం ఎక్కువ ఉన్నది. కొంచెం ఈ సంవత్సరం ఏమవుతుందంటే మీ ఇంట్లో వాళ్ళే, మీ గురించి తెలిసిన వాళ్ళే, మీ చుట్టూ ఉన్న వాళ్ళే మీకు బలమైన శత్రువులు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి మీరు కొంచెం ఈ జాగ్రత్తలో జాగ్రత్త వహించాలండి. ఈ యాక్చువల్గా ఈ బలమైన శత్రువులు కూడా ఎక్కడో ఉండరండి, మీ చుట్టూ మీ ఇంట్లోనే ఉంటారండి. మీ ఇంట్లో ఉన్న వాతావరణాన్ని బట్టి మీకు మీ తోబుట్టుల ద్వారా నుంచి కానీ మీ అన్నదమ్ముల నుంచి కానీ కొంచెం మీకు శత్రువులు తయారయ్యే అవకాశం ఉందండి. ఎందుకంటే ఎక్కువ స్థిరాస్తుల విషయంలో మీకు స్థిరాస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇలాంటి భాష ఇలాంటి విషయాల్లో మీకు కొంచెం గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయండి. అంటే గురు మార్పిడి వల్ల, గురు స్థాన మార్పు వల్ల ఇవన్నీ జరుగుతున్నాయండి. అందువల్ల మీరు ఏం చేయాలంటే దక్షిణామూర్తి సూత్రాలు చదువుకోవటం కానీ, గురు అనుగ్రహం కోసం శ్రీ దత్తాత్రేయ దత్తాత్రేయని పూజ చేసి గురువారం గురువారం పూజ చేసుకోవటం కానీ మీకు చాలా మంచి ఫలితాన్ని అనుగ్రహిస్తాయి. ఇంకా మంచి ఫలితాన్ని వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ మకర రాశి వారు ఎక్కువగా థ్యాంక్స్ఫుల్గా ఉండండి అండ్ ప్రజెంట్గా ఉండే ఉండేలా చూసుకోండి. వేరే దాంట్లో ఎక్కువగా పాజిటివ్నెస్ ఉండేలా చూసుకునే అవకాశం ఎక్కువగా ఉంటే చాలా మీకు చాలా మంచిది ఉంటుందండి. ఈ రోజు ఈ సంవత్సరం మీరు ఈ అక్షయ తృతీయ రోజు కానీ, ఈ వసంత పంచమిలో కానీ అమ్మవారి యొక్క శ్యామలాదేవి యొక్క పంచ నవరాత్రులు స్టార్ట్ అవుతాయి కాబట్టి మీరు ఆ నవరాత్రులు పూజలు చేయటం కానీ, యాగం చేయించుకోవటం వల్ల కానీ, అక్షయ తృతీయ యాగం కూడా మీరు మీరు చేయించుకోవటం చాలా మంచిదండి.
అంటే ఎట్లయినా ఈ సంవత్సరం మీకు కొంచెం మైనస్ ఏంటంటే మీకు గురువు సపోర్ట్ అయితే ఈ సంవత్సరం ఉండదండి. ఎందుకంటే మనకి ఎన్ని గ్రహాలైనా గురువు సపోర్ట్ వల్ల మనకి ఎంతో మంచి, మిగతా గ్రహాలు ఎన్ని మనకి చెడు చేస్తున్నా గురువు అనుగ్రహం ఉంటే చాలండి, మన కార్యాలు సఫలీకృతం అవుతాయి. కానీ ఈ సంవత్సరం మీకు కొంచెం గురువు గురువు అనేది సపోర్ట్ చేయకపోవటం వల్ల కొంచెం మీకు శత్రువులు అవకాశం శత్రువులు ఎక్కువ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ విషయంలో మీరు జాగ్రత్తగా చూ ఉంటూ మీ చుట్టూ ఒక పాజిటివ్ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడానికి మీరు ప్రయత్నించండి. కొంచెం రాజశ్యామల యాగాల వల్ల కూడా ఏంటవుతుందంటే శత్రు భయాలు రాకుండా ఉంటాయి అన్నమాట. ఎక్కువ ఈ ఆషాఢ మాసంలో ఈ వచ్చే ఈ వసంత పంచమిలో అమ్మవారి యొక్క రాజశ్యామల యొక్క పూజలు చేసుకోవటం వల్ల కూడా మీకు చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మకర రాశి వారికి ఎలా ఉంటుంది, ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయి, ఏ గ్రహాలు అనుకూలించట్లేదు, పాజిటివ్స్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, ఈ గ్రహాల వారు ఎవరినైతే వివాహాలు చేసుకుంటూ మంచి జరుగుతుంది, ఈ ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో నేను ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో పోస్ట్ చేశానండి. మీరు ఆ వీడియోని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఆ వీడియో లింక్ని కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీలైన వారు ఆ వీడియోని చూసి కూడా ఈ వీడియోని చూస్తే మీకు ఇంకా కొంచెం క్లియర్గా అర్థమవుతుందండి. Thanks for watching అండి. శ్రీమాత్రే నమః.